హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ టమాట కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా కడాయి పెట్టి నూనె పోసుకోవాలండి. కాకరకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇది వేడెక్కనిద్దాం. ముందుగా కాకరకాయ ముక్కలు నూనెలో వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా వేగింది కదా, ఇంకా బాగా వేగాలండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. మరి ఒక పది నిమిషాలు మూత పెట్టాలండి, ఫ్రై అవుతాయి లోపు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కలుపుకోవాలి ఒకసారి. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం, బాగా ఫ్రై అవుతాయి. మూత తీసి చూద్దామండి. చూసారండి, బాగా ఫ్రై అయ్యి
వావ్.
దీంట్లో టమాటా వేసుకుందామండి. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెడదామండి, మగ్గిపోతాయి టమాటా. మూత తీసి చూద్దామండి ఒకసారి. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకుందాం.
దంచిన వెల్లుల్లి ఇలా వేసుకోవాలండి. దీనిపైన ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. మూత తెరిచి చూద్దామండి. ఇలాగ కారం వెల్లుల్లి ఇలా మగ్గాలండి. నేను ఎందుకని ఇలా వేసానంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కారానికి పడుతుంది అనమాట. అప్పుడు ఈ కర్రీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకోవడం అండి. అయిపోయిందండి కాకరకాయ ఫ్రై, కాకరకాయ టమాటా కర్రీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.